ఈరోజు ఖమ్మంలో నాయి బ్రాహ్మణ సమాజానికి సంబంధించినటువంటి వన సమారాధనకి హాజరయ్యాను. నాయి బ్రాహ్మణులు ఈ ప్రభుత్వాల వైఖరి మీద పూర్తి వ్యతిరేకత ఉంది. ఈ రోజున ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గత పదహారు ఎన్నికల్లో నూట అరవై మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అందులో ఒక్క బీసీ కూడా లేదు. అరవై మంది పైగా ఆదివాసీ ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళలో ఒక్కరు మంత్రి కూడా కాల. బీసీలు సగానికి పైగా ఈ జిల్లాలో ఉంటే వాళ్ళు అసలు ఎమ్మెల్యే అవటానికే నోచుకోలేదా? ఎమ్మెల్యేలు కాదు కదా, కనీసం ఎమ్మెల్సీ ఇవ్వచ్చు కదా. ఎవరన్నా అడిగితే నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒక టికెట్ అడిగితే మీకు ఓట్లు లేవు, మీకు డబ్బు లేవు అంటారు. మీరు డబ్బులతో వ్యాపారం చేసి ఓట్లను కొనేసి మీరు ఎమ్మెల్యేలై మంత్రులై రాష్ట్ర సంపదను దోచేసుకుంటున్నారు. కాంట్రాక్టులు మీవే, వ్యాపారాలు మీవే, మరి రాష్ట్ర సంపద మీవే. ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలతో సహా జరిగే అటువంటి అన్యాయం ఇంత అంత కాదు. తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ బీసీల్లో రాజకీయ చైతన్యం వచ్చింది. తెలంగాణ బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయని చూస్తూ ఉంటే మరి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేటేం కనపట్ల. మరి బీజేపీ పార్టీ తొమ్మిదో షెడ్యూల్లో ఈ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చు. మరి బీసీలు హిందువులు కాదా? బీజేపీ హిందుత్వ పార్టీ అంటది. మరి హిందువులైన బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వరా? బీజేపీ అగ్రకులాధిపత్యం, టీడీపీ అగ్రకులాధిపత్యం, బీఆర్ఎస్ అగ్రకులాధిపత్యం, వైసీపీ అగ్రకులాధిపత్యం, కాంగ్రెస్ అగ్రకులాధిపత్యం. అందుకే బీసీలకు న్యాయం చే జరగట్లేదు. బహుజనుల పార్టీలను పెట్టుకుని బహుజనులకే ఓట్లు వేసుకుని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు రాజ్యాధికారాన్ని సాధించాలి. ఈ రోజున అంత చైతన్యం మన నాయి బ్రాహ్మణ సోదర సోదరిమణుల్లో జరుగుతుంది. నా పక్కనే ఉన్నారు, ఆమె కౌన్సిలర్గా చేశారు గతంలో. నాయి బ్రాహ్మణ సోదరుడు ఉన్నారు, ఆయన ఐదు సార్లు కౌన్సిలర్గా చేశారు. వీళ్ళకి ఎమ్మెల్యే అయ్యే అర్హత లేదా అండి? మీకే ఉందా అర్హత? ఇది ప్రశ్నిస్తున్నారు. ఒక నాయి బ్రాహ్మణ సమాజమే కాదు, అన్ని బీసీ కులాలు ప్రశ్నిస్తున్నాయి. ఇంతవరకు అసెంబ్లీలోకి అడుగు పెట్టని కులాలు చాలా ఉన్నాయి. నాయి బ్రాహ్మణులతో పాటు మరి కుమ్మరులు ఉన్నారు, ఇంకా వివిధ రకాలైనటువంటి ఉప్పర్లు ఉన్నారు, వడ్డెర్లు ఉన్నారు, ఎన్నో కులాలు. ఒకనాడు ఉప్పర్లు కాకతీయ సామ్రాజ్య అధినేతలు, వాళ్ళు వాళ్లే రాజులు ఉప్పర్లు. అటువంటి రాజులైన ఉప్పర్లకి అసలు ఎక్కడ అసెంబ్లీలో స్థానం లేదు. ఎక్కడో బీహార్లో నాయి బ్రాహ్మణ సమాజాన్ని వర్గానికి చెందిన అయినటువంటి కర్పూరి ఠాకూర్ ముఖ్యమంత్రి అయ్యారు. పక్క రాష్ట్రం తమిళనాడులో ఈ రోజున స్టాలిన్ నాయి బ్రాహ్మణ సమాజానికి చెందినటువంటి వర్గం, ఆయన ముఖ్యమంత్రి. ఆయన తండ్రి కరుణానిధి కూడా అదే సామాజిక వర్గం నుంచి. వేరే రాష్ట్రాల్లో బీసీలు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో అయ్యేటువంటి పరిస్థితి లేదు. అందుకనే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీలు అందరూ ఐక్యం కావాలి. ఐక్యంగా అయి ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలకు వ్యతిరేకంగా పనిచేయాలో ఆ స్పందన ఈ రోజున ఇక్కడ ఖమ్మంలో నాయి బ్రాహ్మణ సోదర సోదరీమణుల్లో నేను చూశాను. ఇది హెచ్చరికగా ఈ పార్టీలు భావించాలని చెప్పి కోరుతున్నాను.
వన సమాధాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా నాయి బ్రాహ్మణ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మరి ఖమ్మం జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులుగా వారికి అభినందనలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా ఉన్న జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఒక్క మండలాలు, పట్టణం, నగరం, జిల్లాలో ఉన్నటువంటి నాలుగు పట్టణాలు అందరూ కూడా ఐక్యతారాగంతో ఒకే తాటి మీదకి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వృత్తిదారులు అందరూ కూడా దాదాపుగా నాలుగు వేల నుండి ఐదు వేల మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇట్లాంటి కార్యక్రమాన్ని మర రాబోయే సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాన్ని ఇంత ఇంతకంటే ఇంకా రెట్టింపుగా చేసుకోవాలని మనసా వాచ కోరుకుంటూ.
ఉన్నది. అద్భుతంగా ఖమ్మం ఈ నలుమూల జిల్లాల నుంచి, మండలాల నుంచి, రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున ఈ వన సమారాధనలో పాల్గొన్న ప్రతి సంఘీయులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు స్వాములు. అట్లనే ఇదే ఐకమత్యతో ముందుకు ప్రతిసారి ఇట్లనే ముందుకు పోవాలని స్వామి, ఏదైతే మేము ఖమ్మంలో ఇంత అందరం కలిసి జిల్లా వాళ్ళు కానీ, నగరం వాళ్ళు కానీ, యూత్ కమిటీ కానీ, స్టేట్ వాళ్ళు కానీ, ఒక నేను ఒక చిన్న పిలుపుని కానీ తక్షణమే ఉద్యోగులు ఉద్యోగస్తులు కానీ, ప్రైవేటు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా కలిసి ఈ వేదికని బ్రహ్మాండంగా చాలా సక్సెస్ఫుల్గా విజయవంతం చేసినందుకు ముందుగా మా నగర నాయి బ్రాహ్మణులకి, ఖమ్మం జిల్లా మొత్తానికి, టోటల్గా రాష్ట్రానికి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రేపు ఏదైనా రాజకీయంగా కానీ మేము మేము జనరల్గా నాయి బ్రాహ్మణులు అందరితో కోవట్టుగా అందరితో ఐకమత్యతగా ఉంటాం. ప్రతి ఒక్క రాజకీయ నాయకులతో కానీ, కుల సంఘాలతో కానీ మాది జనరల్గా ఒక రాజకీయ వేదిక కాకుండా అందరితోటి ఒక ఐకమత్యతో ఉండే కులం మాది. మేము ఒక కులంలో అందరితో మేము అందరికీ ఉపయోగపడే వాళ్ళం కాబట్టి మా నాయి బ్రాహ్మణులు కూడా అద్భుతంగా ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా చాలా చాలా హ్యాపీగా ఉంది వన సమారాధన. ఇది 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 ఎప్పుడు ఇట్లనే కొనసాగాలని, రేపు జరగబోయే ఏదైనా బీసీ జేఏసీ పిలుపు కానీ లేదా రాజకీయ పిలుపు కానీ మా నాయి బ్రాహ్మణులు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కదిలి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు విజయ ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ అయినందుకు ప్రతి ఒక్క సంఘ సంఘ ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ సంఘులకి, మాతలకి పేరు పేరున నా నగర అధ్యక్షుడిగా నా హృదయపూర్వక నమస్కారాలు.
నగర కమిటీ మరియు జిల్లా మరియు ఎంప్లాయీస్ ఈ అందరూ కలిసి స్వామి, ఇక్కడ కేవలం నాయి బ్రాహ్మణులు అందరం ఒకటే, వృత్తిదారులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, మనం అంతా ఒకటే.
స్వామి.
మనం అందరం కలిసి ఉమ్మడిగా వనభోజనాలు చేసుకొని ఐకమత్యాన్ని చాటుకోవాలి, ఆత్మీయతని పంచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనం భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఈరోజు ఇంత భారీ ఎత్తున సక్సెస్ అనేందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇంత పెద్ద సక్సెస్కి తోడ్పడినటువంటి జిల్లా కమిటీ, అలాగే నగర కమిటీ సభ్యులు ఈ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇంతకంటే గొప్పగా అందరం కలిసి మేము పనిచేస్తూ ఇలానే కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పేసి మేము కూర్చొని నిర్ణయించుకొని మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ఇదే స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ముఖ్య అతిథులు కూడా స్టేట్ నుంచి వచ్చారు, రిటైర్డ్ ఐపీఎస్లు, డీజీపీ స్థాయి స్థాయి వాళ్ళు కనుక వాళ్ళందరికీ కూడా నేను మీ మీడియా ముఖంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి అన్నవరపు బ్రహ్మయ్య గారు, ఆయన పత్రికా ఎడిటర్గా పనిచేశారు, సొంత పత్రిక నడిపిస్తున్నారు. ఆయన గారికి కూడా నేను మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత పెద్ద సక్సెస్ అయినందుకు చాలా సంతోషంతో నేను నేను ముగిస్తున్నాను.